ఇక ప్రతి గ్రామానికో లెక్క, భూముల నిర్వహణ, పంపిణీల పహానీల నమోదు, సంక్షేమ పథకాల అర్హుల ఎంపికకు విచారణ, గ్రామ రెవెన్యూ వ్యవస్థలో కీలకంగా జీపీఓల వ్యవహారం ఉంటుందని చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ వార్త పూర్తి వివరణ తెలుసుకుందాం. ఇక నుంచి ప్రతి గ్రామానికి సంబంధించి భూముల నిర్వహణ, ప్రభుత్వ సంక్షేమ పథకాలకు అర్హుల ఎంపిక, ఇలా ప్రభుత్వ కార్యక్రమాల నిర్వహణకు నూతనంగా నియమితులైన గ్రామ పరిపాలన అధికారులు అంటే జీపీఓలు చేపట్టనున్నారని తెలుస్తుంది. ప్రభుత్వ ప్రైవేటు భూముల సర్వే నెంబర్లు, చెరువులు, కుంటలు, శిఖం భూములు, ఎఫ్టిఎల్ ఆఫర్ జోన్ల పర్యవేక్షణ తదితర ప్రభుత్వ పరిపాలన వ్యవహారాలన్నీ జీపీఓలు పర్యవేక్షిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా 5016 మంది జీపీఓలను శుక్రవారం నియమించగా శనివారం వారికి జిల్లాలో పోస్టులు కేటాయించారు. జూనియర్ అసిస్టెంట్ క్యాడర్లో ఈ పోస్టులను ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చింది. వీరు 11 రకాల జాబ్ చార్ట్ను అనుసరిస్తున్నారు. భూభారతి చట్టంలో భాగంగా భవిష్యత్తులో ప్రతి రిజిస్ట్రేషన్ మ్యూటేషన్కు గ్రామ పటంలో జోడించడంలో వీరు సహాయకారిగా పనిచేయనున్నారు. వీరి జాబ్ చార్ట్ కనుక మనం పరిశీలించి చూసినట్లయితే గ్రామ స్థాయిలో భూఖాతా అంటే విలేజ్ అకౌంట్ నిర్వహణ, పంపిణీల నమోదు, రెవెన్యూ మాతృ దసరం నిర్వహణ, అన్ని రకాల భూముల నిర్వహణ, మార్పు చేర్పులు, లవణ అసైన్డ్ దేవాదాయ వక్ఫ్ ప్రభుత్వం సేకరించిన భూముల నిర్వహణ, ప్రాజెక్టులు, చెరువులు, కుంటలు.